ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం పదహారు వేలు వెంటనే వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలు. పారిశుద్ధ కార్మికులపై కాంట్రాక్టర్ మొండి వైఖరి, పారిశుద్ధ కార్మికులపై కాంట్రాక్టర్ మొండి వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న ఐదు ఐదు నెలల జీతాలు, పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలు, ఈ గుర్తింపు కార్డులు, యూనిఫాము, గత ఆరు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న యూనిఫామ్ వెంటనే, జిల్లాలో ఉన్న పారిశుద్ధ కార్మికులకు పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు. ఇటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో కుప్పం నుంచి నగరి వరకు దాదాపు రెండు వందల యాభై మంది కార్మికులు, సుమారు నూట యాభై మంది సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి చైతన్య వెల్ఫేర్ సొసైటీ అనే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి ఇప్పటిగా ఒక ఏడేళ్లుగా పనిచేస్తూ ఉన్నాడు. కనీసం ఆయన ప్రతి నెల జీతాలు ఇచ్చిన చరిత్ర లేదు. గత నెలలో కలెక్టర్ గారు నగిరి విజిట్లో వచ్చినప్పుడు కార్మికులందరూ కూడా మాకు పెండింగ్లో ఐదు నెలల జీతాలు ఉన్నాయి సార్ అంటే కలెక్టర్ గారు వెంటనే పరిశీలిస్తామని చెప్పి నెల అయినా కూడా మా కార్మికులకి ఇంతవరకు జీతాలు పడలా. ఇప్పటికి ఐదు నెలల జీతాలు ఇవ్వాలి. ఆరు నెలలు అయింది, ఆరు సంవత్సరాలు అయింది వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చి. అదేవిధంగా గుర్తింపు లేదు. ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం పదహారు వేలు జీవో ఇవ్వాలని ప్రభుత్వమే జీవో ఇస్తే ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయలేదు. అనేక చోట్ల కొట్లాడితే పన్నెండు వేలు ఇస్తున్నారు. ఈరోజు సెక్యూరిటీలకు పదకొండు వేల జీతం ఇవ్వాల్సిన చోట ఎనిమిది వేలతో జీతం ఇచ్చి వెట్టి చాకరీ చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం స్పందించాలి. కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే పెండింగ్లో ఉన్న ఐదు నెలలు జీతాలు ఇవ్వాలి. అదేవిధంగా కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించి మీరు ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులను క్రమబద్ధీకరిస్తామని చెప్పినారో ఈ అవుట్సోర్సింగ్ కార్మికులను కూడా, హాస్పిటల్లో పనిచేసే కార్మికులను కూడా పర్మనెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు సమ్మె లేకపోవాలంటే అత్యవసర సర్వీస్లో పనిచేస్తున్నారు కాబట్టి సమ్మెకు పోవడానికి కూడా యూనియన్గా మేము ఆలోచించి పోరాటాల ద్వారానే జీతాలు సాధించుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చిత్తూరు కలెక్టర్ కార్యాలయం దగ్గర నిర్వహించడం జరుగుతూ ఉంది. నుంచి వస్తూనే మొత్తం దాదాపు రెండు వందల సెక్యూరిటీలో దాదాపు పది మంది ఉన్నారు. కానీ అంత కూడా గత నెల మనకు విజిట్ వచ్చిన కలెక్టర్ నగిరికి వచ్చినప్పుడు కలెక్టర్ గారిని కలిసి నాలుగు కలిసి ఇప్పిస్తాం శాలరీ సార్ ప్రయత్నం చేసి కానీ ఇంతవరకు శాలరీ పూర్తిగా ఐదు నెలలు ఆగిపోయింది. Contract Krishna Chaitanya Chaitanya Jyothi welfare society అంటే మంజునాథన్ ఎంతమంది వచ్చింది నేను
అందరికి వచ్చినాయి సార్. నాకు అడిగిన ఎంఆర్ ఆఫీస్కి పోయినప్పుడు అందరికి వచ్చేసినాయి సార్. అడిగితే నీకు ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, లేదంటే నువ్వు కలెక్టర్.
కలెక్టర్ ఆఫీసులో అవునా?